Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kommi గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. ఈ గిత్తలు వచ్చేసరికి అండి, వేగనాటి ఊసరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. ఇంకొక గిత్తను చూద్దామండి. ఆపవా ఒక్క సెకండ్. వేగనాటి ఊసరారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, గౌరవ ఎంపీపీ గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. Thank you.